నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల నిర్వహణపై ఆర్డీఓ, పోలీస్ శాఖ మరియు వివిధ శాఖల సంబంధిత అధికారులతో శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ఫెస్టివల్ కమిటీ చైర్మన్ ఇందుపూరు అచ్యుత్ రెడ్డి ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. పై కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, దేవరపాల గ్రామ ఉప సర్పంచ్ వేమిరెడ్డి సురేంద్రారెడ్డి, టీడీపీ నాయకులు బాబు, శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థాన ఫెస్టివల్ కమిటీ సభ్యులు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాలు మే 6 నుంచి మే 16 దాకా ఏదైతే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నావో, ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఈ దేవస్థానం శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం ఫెస్టివల్ కమిటీ చైర్మన్ శ్రీ ఇందుపూరి అచ్యుత్ రెడ్డి గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశం నిర్వహించడానికి వచ్చేసిన ఆర్డీఓ గారికి, సిఐ గారికి, ఈఓ గారికి, ఏసీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ట్రస్ట్ బోర్డు మెంబర్లకు, మిగతా పెద్దలందరకు, పాల్గొన్న పాత్రికేయ మిత్రులకు, మిగతా విచ్చేసిన భక్తులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం, నమస్కారం. ఏదైతే బ్రహ్మోత్సవాలు మే 6 నుంచి 16 దాకా జరుగుతున్నావో, బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా, ఎటువంటి అసౌకర్యం లేకుండా ఉండేదానికి ఈరోజు అన్ని శాఖల అధికారులతో కూడా ఎవరైతే అవసరం అవుతారో అన్ని శాఖల అధికారులతో ఆర్ఎన్బి కానీ, ఫైర్ కానీ, మెడికల్ హెల్త్ కానీ, ఆర్టీసీ వారు కానీ, ఎక్సైజ్ శాఖ వారు కానీ, పంచాయతీ సెక్రటరీ గారి నుంచి అందరితో కూడా ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది.
ఎవరెవరు ఏం చేయాలి, ఎప్పటి లోపల చేయాలనేది కూడా పూర్తిగా వారికి ఆర్డీఓ గారు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ను కూడా ఆదేశించడం కూడా జరిగింది. దాన్ని ఏదైతే ఈరోజు మాట్లాడుకున్నామో దాన్ని పూర్తిగా అటు చైర్మన్ గారు, ఈఓ గారు, ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరూ సమన్వయం చేసుకుని ఈ బ్రహ్మోత్సవాల్ని విజయవంతం చేసేదానికి అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఇంకా కూడా ఏదైనా సలహాలు సూచనలు ఉంటే మీడియా మిత్రులు కాడి నుంచి అందరిని కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం.
లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు సందర్భంగా ఈరోజు ఈ సామూహిక కమిటీ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్న గారికి, ఆర్డీఓ మేడం గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వివిధ శాఖ అధికారులకు, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు సార్. ఈ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసిన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారికి, మన గిరిధర్ రెడ్డి గారు అన్న గారికి, దేవాలయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ మే 6వ తేదీ నుంచి మే 16 వరకు బ్రహ్మోత్సవాలు జరుగును. ఈ బ్రహ్మోత్సవాలకి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి వివిధ శాఖల వారితో సమన్వయంగా ఉండి ఈఓ గారు, ఏఓ గారితో కలిసి, కమిటీ సభ్యులతో కలిసి ఈ ఏర్పాట్లన్నీ పర్యవేక్షించి ఈ మొత్తం ఈ బ్రహ్మోత్సవాలన్నీ ఏ భక్తులకు ఇబ్బంది లేకుండా చేస్తామని అందరికీ మనవి చేస్తున్నామండి.
కూడా గుడ్ మార్నింగ్. మేము ఎప్పటిలాగానే ఈ మా పోలీస్ తరపు నుంచి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తాం. దాదాపు 300 మంది స్టాఫ్తో ఈ లక్ష్మీకొండ బ్రహ్మోత్సవాల సందర్భంగా నిర్వహిస్తుంటాం. మెయిన్గా హనుమంతు సేవ, గరుడ సేవ, కళ్యాణం, రథోత్సవం ఈ డేస్లో ఎక్కువ ఫోర్స్ ఉంటుంది. రిమైనింగ్ డేస్ ఏదైతే 6th నుంచి స్టార్ట్ అవుతుందో మా పోలీస్ అవుట్ పోస్ట్ స్టార్ట్ అవుతుంది మేడం. మాకు ఎస్ఐ స్టాఫ్ ఉంటారు. ఈ మెయిన్ డేస్లో మాత్రం ఎక్కువ స్టాఫ్ ఉంటారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి సహకారంతో మనం ఇక్కడ దేవస్థానంలో సీసీ కెమెరాలు, జొన్నవాడ సైడ్ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాం మేడం. మంచి రెజల్యూషన్ కెమెరాస్ ఉన్నాయి. టెంపుల్ పైన కూడా కెమెరాస్ ఉన్నాయి మేడం. క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎటువంటి జరగకుండా చూసుకుంటాము. అదేవిధంగా ఈ రథోత్సవం అప్పుడు ఈ పబ్లిక్ బాగా ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి కళ్యాణం ఉంటుంది, హనుమంత సేవకు ఉంటుంది. ఆ రోజుల్లో కూడా మేము ఎక్కువ మంది ఫోర్స్తో ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా అందరూ కూడా దర్శనం ఫ్రీగా అయ్యే విధంగా క్యూ లైన్స్ మెయింటైన్ చేసుకుంటా అన్ని జాగ్రత్త చేసుకుంటాం మేడం. ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే చైర్మన్ గారి దృష్టిలో పెట్టేసి, తమ నోటీస్ కూడా పెట్టేసి అన్ని కూడా మేము క్లియర్ చేసుకుంటాం madam. Thank you madam.
సో ఆల్ డిపార్ట్మెంట్స్ మెయిన్గా ఒకటి మనకి 6th వరకు వెయిట్ చేయకుండా ముందే మీరు డ్యూటీస్ అన్ని అలాంగ్ విత్ ఫోన్ నంబర్, ఎవరైతే మీరు డెప్యూట్ చేస్తున్నారు స్టాఫ్ వాళ్ళ పేర్లు డెసిగ్నేషన్ లేకపోయినా అట్లీస్ట్ ఫోన్ అంటే టుమారో సపోజ్ బందోబస్తు ఒక పాయింట్ దగ్గర ఏమైనా ఇష్యూ వచ్చింది మనం ఏమన్నా, సో వెంటనే ఆ కన్సర్న్ పర్సన్కి ఎవరన్నా మా టీంలో కానీ ఎవరైనా రెవెన్యూ టీంలో కానీ పోలీస్ వాళ్ళైనా డైరెక్ట్గా కాల్ చేసేలా. So by May 4th or 5th మీరు ఆ లిస్ట్ అనేది ఈఓ గారు లేకపోతే నాకు ఎవరైనా షేర్ చేస్తారు.
ఈఓ గారు కోఆర్డినేషన్, ఆయన ఇన్ఛార్జ్ సపరేట్ ఎవ్రీబడి కోఆర్డినేషన్.
అదే ఈఓ గారికి ఆ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తే ప్రతి డిపార్ట్మెంట్ కూడా మీరు కూడా ఎవరైతే స్టాఫ్ డెప్యూట్ చేస్తున్నారో ఏ లొకేషన్ ఈ లొకేషన్లో these are the staff వాళ్ళ ఫోన్ నెంబర్ ఈఓ గారికి ఇచ్చేస్తే మా కోఆర్డినేషన్ ఈజీ అవుతుంది. విద్యుత్ శాఖ
లక్ష్మీ ఓపీ ఎందుకు?
చేయించిన మన ఈఓ గారికి అండ్ ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్కి వచ్చిన వాళ్ళు, అలానే మన మీడియా మిత్రులందరికీ కూడా good morning and welcome to the coordination meeting. మన నరసింహకొండ అంటే చాలా ఫేమస్. ఎక్కడెక్కడి నుంచో నా బ్యాచ్మేట్స్ వచ్చి ఇక్కడ సందర్శించుకొని వాళ్ళ ద్వారా నాకు తెలిసింది ఇనిషియల్ పోస్టింగ్స్లో కూడా. సో అలాంటి బ్రహ్మోత్సవాల్ని మనం చాలా మంచిగా ఆర్గనైజ్ చేయాలి. లాస్ట్ టైం ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా అలాంటి వాటికి ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో మీ సలహాలు సూచనలు, అలానే మీడియా మిత్రుల ద్వారా కూడా మీ సలహా సూచనలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా ఎంత బెస్ట్గా చేయగలం, ఎంత సెక్యూరిటీ వైజ్గా కానీ, అందులో ఇప్పుడు వడదెబ్బ కాలం, సో ఎవరికి భక్తులకి ఏది ఆటంకం కాకుండా ఎలా చేస్తే మంచిగా ఉంటుందని దాని గురించి కోఆర్డినేషన్ మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాం. So first of all department వైజ్గా మనం ఒక్కొక్క డిపార్ట్మెంట్ స్టార్ట్ చేద్దాం. ఆర్డీసీ నుంచి మొదలు.